శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి జనవరి పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు మధ్యలో జరిగే వార ఫలాలు పరిశీలిద్దాం. మరి ఈ వారంలో తులారాశి వారికి అనుకూలంగా ఉండే గ్రహస్థితి పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఐదవ స్థానంలో శుక్ర శని గ్రహాల సంచారం. చాలా వరకు ఈ గ్రహస్థితి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి వారి యొక్క టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా తులారాశిలో సెలబ్రిటీ రంగానికి చెందినవారు, సినీ, టీవీ, మీడియా స్టార్స్ ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాజకీయ రంగంలో వారు కూడా ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు. అటువంటి వారికి వారి యొక్క పనితనానికి, అంటే వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వారి యొక్క నైపుణ్యానికి, వారిలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. గతంలో వీరు పొందినటువంటి ఆదాయం కన్నా అనేక రెట్లు ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగం ప్రయత్నాలు చేస్తున్న వారికి కానీ, లేదా ఉద్యోగం మారదాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి ఈ తులారాశి వారికి అనుకూలంగా ఉండడం జరిగింది. అలాగే బుధుడు తృతీయ స్థాన సంచారం వల్ల జాతకుడు ఎక్కువగా విదేశ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అలాగే ఏదో ఒక కొత్త ప్రాంతాన్ని సందర్శించడం, అది వినోదయాత్ర కానీ, విహారయాత్ర కానీ, లేదంటే వృత్తిపరంగా అటు విదేశంలో కానీ స్వదేశంలో కానీ ముఖ్యమైనటువంటి ప్రదేశాలు సందర్శించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే చాలా వరకు నూతన వ్యాపార ఒప్పందాలు జరుపుకునే అవకాశం ఉంది. కొన్ని అగ్రిమెంట్లు, లావాదేవీలు సంతకం చేసి ఒక ఒప్పందానికి రావడానికి కూడా ఈ బుధగ్రహ అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా రావడం జరిగింది. ఇక ముఖ్యంగా దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నటువంటి కుజగ్రహం వక్రగమనంతో ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున తొమ్మిదవ స్థానం అయినటువంటి భాగ్యస్థానంలోకి మారడం అన్నది ఈ జాతకుని యొక్క జీవిత భాగస్వామికి ఒక గొప్ప ఉద్యోగ అవకాశాలు కానీ విదేశ అవకాశాలు కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరంగా మీ కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరుగుతూ ఉంది. మీ కుటుంబానికి రావాల్సిన ధనం రావడం కానీ, గతంలో మీరు ఎవరికన్నా ఆర్థిక సహకారం చేసి ఉంటే వారి యొక్క ధనాన్ని మీకు మళ్ళీ తిరిగి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద కుటుంబ సమస్యలు, ఆర్థిక పరమైన సమస్యలు చాలా వరకు ఈ నెల ఇరవై ఒకటి తర్వాత పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అలాగే విద్యార్థులు ఉన్నత విద్య కొరకు లేదా ఉపాధి అవకాశాల కొరకు దూర ప్రాంత ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే దూర ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే అక్కడ సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్నారో అటువంటి వారికి మరి ఈ నెల ఇరవై ఒకటో తారీఖు తర్వాత మీ అర్హతకు తగినటువంటి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. ముందుగా వారికి మనం సూచించేది ఏంటంటే, ముందుగా మీకు ఏదైతే చిన్న ఉద్యోగమైనా మీరు అంటే మీ యొక్క ఆదాయం మీకు సరిపోయే విధంగా చేరిపోయినా సరే అతి తొందరలో అదే పెద్ద ఉద్యోగంగా మారే అవకాశం ఉంది. లేదు మంచి ఉద్యోగం కోసం ఎదురు చూస్తుంటే అలా కాలక్షేపం అయ్యే అవకాశం ఉంది తప్ప పెద్దగా మీకు అవకాశాలు రావు. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి విదేశంలో ఉన్నటువంటి నిరుద్యోగులు, అలాగే ఉద్యోగం చదువుతో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ముఖ్యంగా చేరిపోతే చాలా వరకు మీకు అతి తొందరలో అంటే ఏప్రిల్ మే నాటికి అద్భుతమైనటువంటి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా వచ్చిన దాంట్లో చేరిపోవడం అనేది సూచన. ఇక మీకు వ్యయస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల చాలా వరకు ప్రలోభాలకి లొంగిపోకుండా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుంది. అంటే ఏదన్నా ఒక ఉద్యోగం ఇప్పిస్తా ఉన్నాం, ఒక లైసెన్స్ ఇప్పిస్తా ఉన్నాం, పలానా సినిమాలో లేదంటే పలానా సీరియల్లో మీకు క్యారెక్టర్ ఇప్పిస్తా ఉన్నాం, మిమ్మల్ని ప్రలోభ పెట్టి మీ దగ్గర నుంచి ధనాన్ని పొందే అవకాశం ఉంటాయి. కాబట్టి చాలా వరకు మీ ఓన్ టాలెంట్తోనే గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప ఈ బ్యాక్ డోర్ ద్వారా మీరు డబ్బులు చెల్లించడం వల్ల వచ్చేది ఏముండదు. కేవలం అది నష్టపోవడం తప్ప దానివల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. కాబట్టి అటువంటి ఫేక్ విషయాలను నమ్మకుండా జెన్యూన్గా మీ ప్రయత్నం మీరు చేసుకోండి. అలాగే ఆరోగ్య విషయంలో చాలా వరకు ఈ వారంలో కొంత జాగ్రత్త వహించడం మంచిది. ఏదైనా కొంత అనారోగ్య సమస్యలకి కారణమయ్యే ఆహార పదార్థాలు తీసుకోకుండా ఉంటే మంచిది. బట్ ఓవరాల్గా మీ తులారాశి వారికి మరి గురుగ్రహం వక్రగమనంతో అష్టమ స్థాన సంచారం వల్ల ఏదైనా మీకు సడన్గా ఉద్యోగం వచ్చినా ఒక అవకాశం వచ్చినా సడన్గా జరుగుతుంది. బట్ కానీ చివరి నిమిషం వరకు అది టెన్షన్గానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని తొందరగా ఉపయోగించుకుంటే దాని ఫలితం మీకు పొందే అవకాశం ఉంటుంది. చాలా వరకు ఈ గోచార ఫలితాలని చూస్తున్నవారు, దాన్ని ఫాలో అవుతున్న వారికి మనం చెప్పినటువంటి విషయాలు చాలా వరకు జరగచ్చు, జరగకపోవచ్చు. దానికి కేవలం మీ యొక్క గోచారమే కాకుండా మీ గృహంలో అంటే మీరు నివసిస్తున్నటువంటి గృహంలో అది అద్దిల్లైనా సొంతిల్లైనా కొన్ని వాస్తుపరమైనటువంటి ఇబ్బందుల వల్ల అయితే అవ్వచ్చు. అలాగే కొంతమందికి కొన్ని రాసుల వారికి, కొన్ని వర్గుల వారికి కొన్ని దిక్కులు ఇబ్బందికరంగాను అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనం అనుకూలమైనటువంటి ఫేసింగ్లో మెయిన్ గుమ్మం ఫలానా దిక్కులో ఉన్నప్పుడు కొంతమందికి అనుకూలించే అవకాశం ఉంది. సాధారణంగా మనం గృహంలో నివసిస్తున్నప్పుడు ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు ఎంత కష్టపడినా తీరడం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా గృహంలో వాయువ్య దోషం ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తర దిక్కు కూడా కొంతవరకు దోషం ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని సరి చేసుకోవడం వల్ల కొంతవరకు ఆ సమస్య నుంచి బయటపడవచ్చు. అలాగే గృహంలో తరచూ భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ముఖ్యంగా భర్త ఆ ఇంటి యజమాని వ్యసనాల పాలై ఏదో ఒక బలహీనతకి తాగుడో వ్యభిచారమో ఇంకోటో చేస్తూ భార్యని ఇబ్బంది పెట్టడం, అలాగే భార్య కూడా ఏదో ఒక అనారోగ్య సమస్య వల్ల వైవాహిక జీవితానికి అంటే వారి యొక్క సంబంధానికి దూరంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే ఆ గృహంలో ఖచ్చితంగా ఆగ్నేయపరమైనటువంటి దోషం ఉండే అవకాశం ఉంది. అంటే ఆగ్నేయంలో ఏదైనా దోషం కానీ వాటర్ ట్యాంక్లో, సెప్టిక్ ట్యాంక్లో ఇలాంటివి ఉండడం వల్ల, ఆ వంటింట్లో సరైనటువంటి వెలుతురు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఆగ్నేయంలో ఉంటాయి. ఇటువంటి ఇబ్బందులు తరచూ వస్తుంటాయి. ముఖ్యంగా ఆ గృహంలో ఉన్నటువంటి ఆడపిల్లలకి వివాహం వాయిదా పడుతూ ఉంటుంది. ఇక ఈశాన్య దోషం ఉన్నప్పుడు ఆ గృహంలో ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా కూడా ఎటువంటి ఫలితం ఉండదు. ఆ కుటుంబంలో మగపిల్లలు నిరుద్యోగులుగా ఉంటారు. తండ్రి గారితో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు ఈశాన్య దోషాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నైరుతి దోషం ఉన్నప్పుడు తరచూ కోర్టు కేసులు, ఇంట్లో ఏదో ఒక పిల్లలకి యాక్సిడెంట్ అవ్వడము, పెద్దవారికి యాక్సిడెంట్ అవ్వడము, ఏదో ఒక అనారోగ్యం రావడం, తరచూ హాస్పిటల్ చుట్టూ తిరగవలసి ఉంటుంది. అటువంటప్పుడు నైరుతి దోషం ఉందని గమనించి దాన్ని సరి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఆ కుటుంబంలో వివాహం అయింది, కొత్తగా ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అయినా కూడా వివాహం జరిగినా కూడా సంతానం కలగడం లేదు అన్నప్పుడు కూడా మీకు నైరుతి దోషం ఉండొచ్చు. లేదా నైరుతి వీధి పోటు లాంటివి ఉండడం వల్ల కూడా ఆ వంశం అక్కడితో ఆగిపోయే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మరి ఆ వంశం అభివృద్ధి చెందకుండా ఉండే అవకాశం ఉంది. ఎప్పుడన్నా సరే ఒక గృహంలో ఈశాన్య దోషం ఉంటే కంపల్సరీగా నైరుతి దోషం ఉంటుంది. ఆగ్నేయ దోషం ఉంటే వాయువు దోషం ఉండే అవకాశం ఉంది. ఇక వాయువు దోష ప్రభావం ఏంటంటే ఇంట్లో ఏదో లవ్ అఫేర్సు, అక్రమ సంబంధాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఈశాన్యం దోషం వల్ల ఆ ఇంట్లో ప్రథమ సంతానం మీద, ఆగ్నేయ దోషం వల్ల ద్వితీయ సంతానం మీద, వాయువు దోషం ఉంటే తృతీయ సంతానం మీద ఎక్కువగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. ఒక గృహంలో తూర్పు కంప్లీట్గా స్ట్రగుల్ అయినప్పుడు, తూర్పు సంబంధించిన ఈ దోషం ఉన్నప్పుడు కేవలం ఆ గృహంలో స్త్రీ సంతానం మాత్రమే కలుగుతూ ఉంటారు. అలాగే ఉత్తర దిక్కు ఏమాత్రం వాస్తుపరంగా ఇబ్బందులు ఉన్నా, టాయిలెట్స్ వంటి ఉన్నా కూడా మరి ఆర్థికపరమైన సమస్యలు, అలాగే ఆ కుటుంబ యజమానురాలకి స్త్రీకి ఏదో ఒక అనారోగ్య సమస్య, ముఖ్యంగా పిల్లలు నిరుద్యోగులుగా ఉండడం, ధనం సంపాదించకపోవడం, ప్రతి విషయానికి కూడా ఆ కుటుంబ పెద్ద మీద ఆధారపడి ఉండడం, ఏదైనా వాస్తుపరమైనటువంటి దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. జాతకుడి యొక్క దశ బాగున్నంతకాలం వాస్తు పెద్దగా ఏమీ ఇబ్బంది పెట్టదు. ఎప్పుడైతే జాతకంలో చెడు గ్రహాల దశలు కానీ ఏలినాటి శని మొదలగు లాంటి గోచార ప్రారంభమైనప్పుడు వాస్తు కూడా ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. బట్ రెండు కూడా ఏదైనా జీవితం బాగుపడాలి, మనం అన్ని విషయాల్లో అభివృద్ధి చెందాలంటే మీ యొక్క జాతకంతో పాటు కంపల్సరిగా మీ యొక్క మీరు నివసిస్తున్నటువంటి గృహం యొక్క వాస్తు కూడా సరి చేసుకోవడం వల్ల అటు కుటుంబం కుటుంబంలో అందరూ కూడా క్షేమంగా ఉండే అవకాశం ఉంది. ఒకసారి ఇటువంటి ఇబ్బందులు ఉన్నవారు మీకు మీకుగా పరిశీలించుకోండి, మంచి శాస్త్రజ్ఞుని చూపించి సరి చేసుకుంటే మరి రాబోయే రోజులు అదృష్టంగా మారే అవకాశం ఉంటుంది. స్వస్తి.